అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి 29 శనివారం అమావాస్య సింహరాశి వారికి ఒక 5 సంఘటనలు జరగబోతున్నాయి. అయితే మార్చి 29 శనివారం అమావాస్య తర్వాత సింహరాశి వారికి ఎలాంటి 5 సంఘటనలు జరగబోతున్నాయి, అసలు సింహరాశి వారి యొక్క గోచారం ఎలా ఉంటుందో తెలుసుకుందామండి. ఈ రాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, సింహరాశి వారి యొక్క గోచారం ఎలా ఉంటుంది, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, పూర్తిగా సింహరాశి వారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులకి సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ అమావాస్య సూర్యగ్రహణం తర్వాత ఒక 5 సంఘటనలు జరుగుతాయి. అయితే వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్పవారు. అలాగే వీరి బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. వీరు జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడం కోసం చాలా కష్టపడుతుంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరేంత వరకు కూడా వీరు ఎక్కడ వీరి యొక్క పట్టును వదలరు. గర్జించిన సింహం వలె వీరి యొక్క లక్షణాలు ఉంటాయి. అంతే ఎక్కువగా వీరు ఎక్కువగా అంటే లక్ష్యం పెట్టుకున్నారు అంటే అంత ఎక్కువ కష్టపడతారు. ఖచ్చితంగా వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేంత వరకు కూడా నిద్రపోరు. అలానే వీరి యొక్క మంచి పొజిషన్లో మంచి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా అంతకు మించినటువంటి మంచి పొజిషన్కి వెళ్ళాలని చాలా కష్టపడుతూ ఉంటారు. అంతేకాదు అంతకు మించి మంచి పొజిషన్కి వెళ్ళాలి అని కష్టపడి కృషి చేసి ఖచ్చితంగా వీళ్ళు అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్తారు. కానీ సుఖ జీవితానికి మాత్రం చాలా దూరం అవుతూ ఉంటారు. అంటే వీరు మనశ్శాంతిని కోల్పోయి మరీ ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. ఇక అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ అమావాస్య తర్వాత మాత్రం ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ అమావాస్య తర్వాత కొన్ని శుభయోగాలు అయితే ఏర్పడబోతున్నాయి. అందువల్ల వీరు పట్టిందల్లా కూడా బంగారంగా మారబోతుంది.
ఈ శుభయోగం అనేది ఖచ్చితంగా సింహరాశి వారికి ఏర్పడబోతుంది. దీనివల్ల మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు, ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకుంటారు ఈ రాశివారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా అంటే అద్భుతాలను సృష్టిస్తూ ఉంటారు. అలానే ఈ యొక్క అమావాస్య తర్వాత నూతనమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. అలానే రావాల్సినటువంటి ధనం ఏదైనా ఉంటే అది చేతికి అందుతుంది. ఇది వరకు మీరు అనుభవించిన లేదా పడినటువంటి కష్టాలు ఏదైతే ఉన్నాయో, ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇదివరకు మీరు అనుభవించిన సమస్యలు, ఇదివరకు మీరు పడినటువంటి కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవచ్చు. అలానే వీరికి ఉన్నతమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరు ఏవైతే కలలు కన్నారో, ఏదైతే సాధించాలని అనుకున్నారో అది అన్నీ కూడా ఈ అమావాస్య తర్వాత సాధిస్తారు. అయితే మీ జీవితంలో మీకు ఈ అమావాస్య తర్వాత ఒక పెద్ద మార్పు జరుగుతుంది. ఈ సింహరాశి వారికి మార్చి 29వ తారీఖు శనివారం అమావాస్య తర్వాత 5 సంఘటనలు ఏం జరుగుతాయంటే, అయితే ఖచ్చితంగా మీరు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే వారు సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఇక ఈ రాశి వారికి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగపరంగా మంచి ఉత్తీర్ణతను పొందటమే కాదు, మంచి జాబ్ను కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎప్పటి నుండో ఏదో ఒక పని చేసి అందులో విజయాన్ని పొందాలని అనుకునేటువంటి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా కూడా మీరు విజయాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అలానే వీరికి ఆర్థికంగా ఇదివరకు ఏవైతే కష్టాలు ఎదుర్కొంటున్నారో, ఏవైతే ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో ఇక ఇదివరకు ఏదైతే ఆర్థిక కష్టాలు ఎదుర్కొన్నారో ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేటివి ఈ సమయంలో తొలగిపోవాలని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వీరు పడుతున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండేటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది ఈ రాశి వారికి. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులుగా కాబోతున్నారు. సింహరాశి వారికి ఈ అమావాస్య తర్వాత అన్ని రకాల సమస్యలు తొలగిపోబోతున్నాయి. అంటే కుటుంబ పరంగా వీరు ఇదివరకు ఎదుర్కొన్న సమస్యలైన భార్యాభర్తల మధ్య గొడవలు అయినా, విభేదాలు అయినా, అలానే భార్యాభర్తల మధ్య ఏవైనా సమస్యలైనా, అక్క చెల్లెల మధ్య సమస్యలు, అన్నదమ్ముల మధ్య సమస్యలు, అత్త కోడల మధ్య సమస్యలు, ఇలా సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏవైనా గొడవల సమస్యలు ఉంటే అవి ఈ అమావాస్య తర్వాత ఖచ్చితంగా పోతాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అంటే మీ జీవితంలోనే కాదు, మీ కుటుంబంలో కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది.
అంతేకాదు, మీరు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటారని చెప్పుకోవచ్చు. మీపై ఉన్నటువంటి శని దోషాలు, ఏలినాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడి అనుగ్రహం ఉంటుంది. సూర్య భగవానుడి ఆరాధన మీకు చాలా మేలు చేస్తుంది. అంతేకాదు, మీరు ఎవరికైనా ఏదైనా చిన్న దానం చేసినా సరే మీకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండే సమస్యలు అయినా సరే, ఇతర ఏ సమస్యలైనా సరే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎప్పుడైనా సరే అంటే ఏదైనా ఒక వాహనాన్ని కొనాలి అని, ఇల్లు కొనాలి అని ఎప్పటి నుండో ఒక కోరికకు ఉపయోగపెట్టుకొని దానికోసం మీరు డబ్బుని పొదుపు చేస్తూ ఉన్నట్లయితే కనుక దానికి ఈ సమయంలో మీకు ఖచ్చితంగా యోగం ఉందని చెప్పుకోవచ్చు. ఇల్లు కొనుక్కోవడం, ఫ్లాట్ కొనుక్కోవడం, కారు కొనటం, బైక్ కొనడం వంటివి ఈ సమయంలో మీరు చేస్తారు. ఈ సమయంలో మీ కుటుంబ పరంగా ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారం ముందు కూడా మంచి అంటే మీ లక్ష్య సాధన కోసం పడినటువంటి కష్టం కూడా ఈ సమయంలో ఫలిస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకి కూడా మంచి లాభాలు ఉన్నాయి. లాభదాయకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇలా సింహరాశి వారికి ఖచ్చితంగా జీవితంలో అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మార్చి 29 శనివారం అమావాస్య తర్వాత ఇలా 5 సంఘటనలు జరుగుతాయి. వాటి వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ 5 సంఘటనలు మీ జీవితంలో సంతోషాన్ని తెచ్చిపెడతాయి. ఇక సింహరాశి వారికి విపరీతమైనటువంటి రాజయోగం కలిసి వస్తుంది. నూతన సంవత్సరంలో కూడా వీరికి అద్భుతమైనటువంటి యోగం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారికి మార్చి 29 అమావాస్య తర్వాత ఏ 5 సంఘటనలు జరుగుతాయి అనేది మీ భాగస్వాముల ఆసరాగా సహాయకరంగా ఉంటారు. మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్థానంతో జీవిత బంధం కావచ్చు. భాగస్వాములు మీ కొత్త పథకాల వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించటంతో మీకు అందివచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మార్చుకుంటారు. ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. ప్రేమానురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడు ఇక ఈరోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్ట్ మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమైన రోజు ఇదే కాబోతుంది.
మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకడగండి. ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కలగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఇంతకుముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈరోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మారండి. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ స్టెప్కి వస్తాయి. మీరు మీ యొక్క చదువుల కోసం లేదా ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.